Hi friends, welcome back to my channel Akira Nandan Vlogs. ఈరోజు అయితే ఈవినింగ్ వ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా నేనైతే ఇప్పుడే కిందకి వెళ్ళి షాప్కి వెళ్ళి వచ్చాను. ఇంకా నేనైతే మా అబ్బాయికి ఇంకా ఇది కుర్కురే అయితే ఇమ్మన్నాడు, ఇచ్చాను. తర్వాత నేను వెళ్ళి కిందకి వెళ్ళి చికెను టూ పాల ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చా. పాలు అయితే మా అక్కమ్మకి కావాలని ఇంకా మార్నింగ్కి ఇప్పటికి నైట్కి అయితే తీసుకొని వచ్చేసాను. మా హస్బెండ్ అయితే వచ్చేసరికి లేట్ అయిద్దని చెప్పారు. ఇంకా గోంగూర అయితే ఇంట్లో ఉంది, గోంగూర చికెన్ అయితే చేయమని చెప్పారు. నేను వచ్చేసరికి లేట్ అయిద్ది అని చెప్తే ఇంకా నేనైతే వెళ్ళి కిందకి వెళ్ళి ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా వచ్చిన వెంటనే పాలు అయితే తీసుకొచ్చేసాను కదా. పాలు తీసుకొచ్చిన వెంటనే నేనైతే మరగబెట్టేస్తాను ఆ మేగడ కోసమని. ఇంకా చికెన్ అయితే నీట్ వాష్ చేయడానికైతే ఉప్పు పసుపు అయితే వేసాను. వేసి కొంచెం నిమ్మరసం కూడా పిండాను. ఇంకా నీట్గా అయితే వాష్ చేసేసాను. ఇంకా తర్వాత గోంగూర అయితే ఉంది కదా, అది నీట్గా కడిగేసాను. ఇసుకంతా పోయే వరకు కడిగేసాను. కడిగేసిన తర్వాత ఒక కళాయిలో అయితే కొంచెం ఉడికిస్తే ఇంకా మెత్తగా అయితే వస్తుంది కదా, అది ఆ ఉడికింది అయితే పక్కనైతే పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత చికెన్ అయితే ఆ చికెను వండడం, చికెన్ కర్రీ అయిపోయింది దగ్గరగా వచ్చింది అనగా వేస్తే బాగుంటుంది. నేను కూడా చికె ఇది గోంగూర చికెన్ అయితే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ చేయడం, చాలా టేస్టీగా అయితే వచ్చింది. పక్కన మా అబ్బాయి కూడా రైస్ అయితే పెట్టేశాను. వాడైతే బిర్యానీలు అవన్నీ ఏమీ తినడు, ఓన్లీ చారన్నమే తింటాడు. అది కూడా వాడికి నచ్చితేనే తింటాడు. ఇంక నేనైతే గోంగూర చికెన్ కావాల్సినవి అయితే ఇంకా రెడీ చేస్తున్నా. త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ అయితే ఎక్కువగా వేసుకుంటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉంటే చికెన్ కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసా. పచ్చివాసన పోయే వరకు అయితే ఉంచుకున్నాను. ఉంచుకున్న తర్వాత ఈ చికెన్ అయితే వేసేసి ఉప్పు కారం పసుపు అన్నీ ఒకేసారి అయితే నేను అయితే వేసేస్తాను. వేసిన వెంటనే అందులో నుంచి నీళ్ళైతే పైకి తేలింది. తర్వాత టమాటాస్ కూడా వేసాను. ఇంకా ఉడకబెట్టిన గోంగూర అనేది దానిపైన వేసుకొని ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకబెట్టాలి. ఇంకా మూత పెట్టేసుకున్న మసాలా పౌడర్స్ అన్నీ వేసేసుకున్నా. ఇంకా వెజ్ బిర్యానీ కూడా చేద్దామని పెట్టాను. గోంగూర చికెన్తో వెజ్ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉండిద్దని ఇంకా వెజిటేబుల్ కట్ చేసేసాను. ఇంకా ఇది రెడీ అయిపోతుంది. అన్ని వెజిటేబుల్ కూడా కుక్ అయిపోతున్నాయి. కొత్తిమీర పుదీనా అనేది నీటిలో అయితే నానపెట్టుకున్న. ఆ ఇసుక అయితే కిందకి తేలి తేలిద్ది కదా. ఇంకా ఈ ఈ వెజిటేబుల్స్ కుక్ అయిపోయిన తర్వాత రైస్ కూడా వేసేసాను. షింక్ అంతా చూడండి ఎలా ఉందో. ఇంకా అవన్నీ నీట్గా అయితే క్లీన్ అయితే చేసుకోవాలి. వంట అంతా అయిపోయి తినేసరికి మేము నేనైతే అంతా క్లీన్ చేసేసాను. పక్కన మా అబ్బాయికి కూడా వేడి నీళ్ళు పెట్టేసాను. వంట అవ్వగానే మా అబ్బాయికి అయితే స్నానం చేపించేసాను. ఇంకా చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సూపర్ టేస్టీగా అయితే వచ్చినాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. వెజిటేబుల్ బిర్యానీ కానీ గోంగూర చికెన్ కానీ చాలా బాగా అయితే వచ్చినాయి. మేమైతే తినేసాం. తినేసిన తర్వాత నేనంతా ఇదంతా క్లీన్ అయితే చేసేసాను.
ఇంకా అంట్లు కూడా తోమేశాను. మార్నింగ్ అయితే ఎక్కువగా పని అయితే ఉండదు, ఓన్లీ వంటే చేయాలి మా హస్బెండ్ క్యారేజ్కి. ఇంకా పాలు మా అబ్బాయికి. ఎదురింటి ఆంటీ అయితే ఈ అంబలైతే ఇచ్చారు. అదైతే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఎప్పుడో నా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తినడం చాలా టేస్టీగా ఉంది. ఇంక ఇవి అయితే మిగిలిపోయినాయి. ఇవన్నీ మిగిలిపోయినవన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేవాలి. ఇంకా పెట్టేసిన తర్వాత మా అబ్బాయి ఏం చేస్తున్నాడు అని అంటే ఏసీ వేసుకొని చక్కగా ఏసీ వేసుకున్నాడు. ఏసీ వేసుకొని పాలు తాగుతున్నాడు చూడండి. ఇందాక వరకు నా దగ్గర అయితే అల్లరి చేశాడు చేశాడు. తర్వాత ఇంకా మా కావ్య అయితే వచ్చింది. మా కావ్య రాగానే ఇంకా హాల్లోకి అయితే వచ్చేసాడు. అదేదో తీసుకొచ్చింది, ఇంకా ఆ జెల్లీ అంట ఆడేది. ఇంకా దాంతో అయితే కాసేపు ఆడాడు. అది చాక్లెట్ తెచ్చేసిందేమో అని ఆడి ఆనందం, కానీ అది చాక్లెట్ అయితే కాదు, జెల్లీ. ఒక ఫైవ్ మినిట్స్ అయితే దాని దాంతో ఆడిపించింది. ఇంకా పడేసింది. అదంతా గమ్మైతే పోయిద్దని ఇంకా అదైతే పడేసింది. మళ్ళీ ఉంచితే ఆడు ఎక్కడ నోట్లో పెట్టేసుకుంటాడా అని ఇంకా ఆ ముద్ర ఆ బొమ్మ అయితే వచ్చింది. వాడికిస్తే ఏంటిదంటే చాకీ చాకీ అంటున్నాడు. ఇంక నేను అందుకనే వాడికైతే ఎక్కువగా పెద్ద అసలు ఇవ్వలేదు. నేను ఇంకా డస్ట్బిన్లో అయితే వేసేయమన్నాను. వాడు చూడండి ఎంత చెమటలు పట్టేస్తున్నాడు. ఏసీలో ఏసీలో బాగా ఆడికి ఇప్పుడు మిల్క్ తాగినంతసేపు ఏసీలోనే ఉన్నాడు. ఇంకా నేనేం చేసేస్తున్నానని నేనైతే వెజిటేబుల్స్ మార్నింగ్ అయితే దొండకాయ కర్రీ చేద్దామని ఇంకా నేనైతే వెజిటేబుల్స్ నైటే కట్ చేసేస్తున్నాను. ఇంకా టీవీ చూసుకుంటూ అలా కట్ చేసేసాను. మార్నింగ్ మా హస్బెండ్ క్యారేజ్ కావాలైతే నేనైతే వెజిటేబుల్ నైటే కట్ చేసేసుకుంటాను. ఇంకా అన్ని పనంతా అయిపోయింది. బాదం పప్పులు కూడా నానపెట్టేశాను. ఇంకా మొత్తం అన్ని పాలు ఇంకా మిగిలిపోయినవన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసా. ఇంకా హాల్ బెడ్రూమ్లోకి వచ్చి చూడంగానే మా అక్కమ్మ చూడండి ఆడే వేషాలు. ఇంకా వాడైతే మిషన్ మీద పడుకొని దుండు వేసుకొని పడుకున్నాడు. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. అక్కి బాయ్ చెప్పు. మా అక్కమ్మ అయితే పదకొండింటి వరకు అయితే పడుకోడు ఫ్రెండ్స్, ఇంకా ఆడుతూనే ఉంటాడు మా మీద. ఇగో ఇట్లా రా అక్కి, ఇట్లా ఏనుగు ఎక్కు, ఏనుగు ఏనుగు ఎక్కుదా దా, ఇగో ఇదా ఉప్పు ఎక్కు. బాయ్ చెప్పు, బాయ్ అను. వచ్చి పడ్డాడంట డాషలు. Okay friends, bye.